నా పేరు చిన్నరాజు, మా లక్ష్మీపల్లె, కొనగల మండలం, కర్నూలు జిల్లా. ఈ మిరప గిద్దలూరు కాడ నిరుడు వేసినారు. దాన్ని చూసి తెచ్చుకుని Guntur పోయి స్వస్తిక్ యోధా వాళ్ళది. కాయలు కూడా బాగా కాసినాయి. మచ్చలతో మచ్చలేదు, ఏం లేదు, బాగుంది తోట, నాటుకోవచ్చు అందరూ. మొలక శాతం బాగా వచ్చిందన్న, 99% వచ్చిందన్న. బ్రహ్మాండంగా ఉంది. ఎరువు వేస్తానుకు ఏటి ముక్క వేసిన ముక్క వేసిన ముక్క బాగా బతికింది. ఒక్క ముక్క నాటలేదు, సాగు ముక్కలు. చెట్టు నాటామంటే బాగా గుబురు గుబురు కొమ్మలు గిమ్మలు బాగా వచ్చినాయి. వర్షాలు తట్టుకుంటాయి, బెట్టు తట్టుకుంటాయి. వేరే రకాల కన్నా ఈ స్వస్తిక్ సీడ్ అనేది బాగుంది. దగ్గర దగ్గర గినుపులు, చిక్కటి కాపు బాగుంది. కాయ మచ్చ గిచ్చ ఏం లేదు. వేరే రకం చూసుకుంటే ఈ రకం చాలా బెస్ట్. తాలకాయ తక్కువ. కాయ ఎండినాక థమ్స్అప్ కలర్ వస్తాయి అన్నది. కాయ విత్తనాలు బాగున్నాయి, కాయ బాగుంది, సైజు లావు జంపు అన్ని బాగున్నాయి, తూకాలు బాగా వస్తాయన్న. వేరే రకాలకు చూసుకుంటే స్వస్తిక్ సీడ్ అనేది బాగుంది, రిజల్ట్ బాగుంది. వేరే పక్కలో వేసిన తోటకు ఈ తోటకు తెగుళ్ళు చాలా మేలు డిఫరెన్స్ అవుతుంది. స్వస్తిక్ తెగులు తక్కువే. నల్లి కూడా వేరే రకాలు చూసుకుంటే స్వస్తిక్ ఈ తోటకు నల్లి తక్కువ. ఒక్కొక్క కాయకు 100 విత్తనాలు ఉంటాయి, 100 నుండి 100 విత్తనాలు ఉంటాయి. బరువు కూడా బాగుంది. కుమ్మండి తెగులు అయితే లేదు ఇంతవరకు. ఆకుమచ్చ చాలా తక్కువ అవి పండుకు. వేరే రకాలకు చూసుకుంటే ఈ రకానికి పండుకు మచ్చ అనేది చాలా బెటర్. ఇది చాలా తక్కువ మచ్చలు, 5% కూడా లేదు. పక్క వాళ్ళవి సగానికి సగం ఉన్నాయి, దీనికి లేదు. వేరే రకాలతో చూసుకుంటే ఈ స్వస్తికు మిరప తెగుళ్ళకు కానీ ఏదైనా కానీ మేలు. కంపెనీ ఏంటి వారం వారం ఫోన్ చేస్తారు. ఏ కంపెనీ ఇత్తనం వేసాం పక్క షోలో వాళ్ళు ఎప్పుడు ఇట్లా ఫోన్ చేయలేదు. స్వస్తికి వాళ్ళే ఫోన్ చేసి వారం వారం అడుగుతున్నారు ఎట్లా ఏం కదా అనేది. మందులు చెప్తున్నారు, కొడుతున్నాము, బాగుంది. కంపెనీ వాళ్ళు వచ్చాము 5 రోజులు 6 రోజులకు 15 రోజులకు వచ్చి అడిగిపోతున్నాడు, చేసి చూసుకొని పోతుంటాడు, మందులు చెప్తాడు. వేరే రకాలతో పోల్చుకుంటే తాళ్ళ శాతం స్వస్తికు చాలా మేలు, తెల్లగాయలు అనేది తక్కువ. నేను 6 ఎకరాలు మిరప వేసాను స్వస్తికి వాళ్ళది. లాస్ట్ వరకు 250 క్వింటాలు వచ్చాయని ఆలోచించాను. రైతులు అందరూ కలిసి స్వస్తికి ఏదో అనే మిరప ఇది అందరూ నాటుకోవచ్చు. నాకైతే బాగుంది, రైతులందరూ నాటుకోవచ్చు. తెగుళ్ళకు మేలు, అన్నిటికీ మేలు, అంత బాగుంది మిరప. నేను నాటే బట్టి 10 ఏళ్ళు అవుతుంది మిరప. అన్ని రకాలు చూశాను, ఈ రకం ఫస్ట్ నాటిన సంవత్సరం. ఆ రకాలకి ఈ రకాలు చూస్తే చాలా డిఫరెన్స్ ఉంది. ఇది బాగుంది తోట, స్వస్తిక్ బాగుంది. యోధ ఈ స్వస్తికు ఏదో అనే మిరప బాగుంది. దగ్గర దగ్గర ఇనుపులు వచ్చాయి, బాగుంది. అందరూ నాటుకోవచ్చు రైతులు ఇది.
యోధ.